జోగులాంబ గద్వాల నియోజకవర్గం కేటిదొడ్డి మండలం ఉమిత్యాల గ్రామంలో 3 పీస్ల ట్రాన్స్ఫార్మర్ కు సంబంధించిన మరమ్మతులు సకాలంలో జరగక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విద్యుత్ సరఫరాలో తరచూ అంతరాయాలు ఏర్పడటంతో గృహాలు, వ్యవసాయ కార్యకలాపాలు ప్రభావితం అవుతున్నాయని గ్రామస్తులు వాపోతున్నారు. సమస్యపై లైన్ మెన్లను సంప్రదిస్తే సబ్ స్టేషన్ కు వెళ్లాలని చెప్పడం, అక్కడికి వెళ్లినప్పుడు ఉమిత్యాల సబ్ స్టేషన్ లో లైన్ మెన్లు అందుబాటులో ఉండకపోవడం వల్ల సమస్య అలాగే కొనసాగుతోందని గ్రామస్తులు తెలిపారు. ఒక్కో లైన్మెన్ 3-4 రోజుల పాటు డ్యూటీలు చేస్తున్నారని, చాలా సందర్భాల్లో ఉదయం సమయాల్లో కూడా సబ్ స్టేషన్ లో ఎవరు ఉండడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఏమన్నా కరెంట్ గిరంట్ పట్టుకుంటే ఎట్లా? మాకు ఎమర్జెన్సీకి బంద్ చేస్తారని తలకు బంద్ చేయడం, మళ్ళీ ఏమన్నా అంటే ఎదురు మాటలు మాట్లాడతాడు. ఇల్లు తాళం వేసిపోయినాడు ఆఫీస్గా, కరెంట్ ఆఫీస్ తాళం వేసిపోయినాడు ఉమిత్యాల సబ్ స్టేషన్. చూడరుగా, బాగా చూడరుగా. మీరు దయచేసి ఆ మంచిని తీసేయండి సార్. ఈ సబ్ స్టేషన్ నుంచి ఏరే సబ్ స్టేషన్ ట్రాన్స్ఫర్ చేయండి. చాలా ఎదురుండు ఈ ఉమిత్యాల సబ్ స్టేషన్ చూడుగా. ఒక్క మంచి లేడు మాది వెయ్యి గంట 7 గంటలకు పోయాడు చూడు ఊర్లో నుంచి. ఈ సబ్ స్టేషన్ ఇడిచి 7 గంటలకు పోయాడు నందినికి.